Auto డ్రైవర్లకు మరో షాకింగ్ న్యూస్. ఇప్పటికే తెలంగాణలో ఆటో డ్రైవర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహిళల కోసం ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తోంది. దీంతో తమకు డిమాండ్ తగ్గిందని ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. ఈ సమస్యపైన కొంతకాలం ఆందోళన కూడా చేశారు. ఇక ఇప్పుడు హైదరాబాద్లో డీజిల్ ఆటోలు నడుపుతున్న డ్రైవర్లకు ప్రభుత్వం తాజాగా నిర్ణయం షాకింగ్గా మారింది. డీజిల్ ఆటోలను నగర శివార్లకే పరిమితం చేయనుంది. తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ కేంద్రంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. మూసీ నదిని పూర్తిగా మార్పు చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా వస్తున్న సమస్యలను అధిగమించే ప్రయత్నం చేస్తోంది. అదేవిధంగా నగరంలోని జలాశయాలు, పరివాహక ప్రాంతాలను ఆక్రమించి నిర్మాణాలు చేసిన వాటిని తొలగించే బాధ్యత హైడ్రాకు అప్పగించింది. ఇప్పుడు హైదరాబాద్ను కాలుష్యరహిత నగరంగా మార్చే ప్రక్రియకు శ్రీకారం చుడుతోంది. ప్రస్తుతం ఢిల్లీ కాలుష్యం తీవ్రస్థాయికి చేరడంతో అక్కడ ఏర్పడుతున్న ఇబ్బందులతో కొత్త ప్రణాళికల దిశగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా హైదరాబాద్ నగరంలో బస్సులు, ఆటోల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. డీజిల్ వాహనాలను నగరంలో వినియోగించకూడదని నిర్ణయించింది. ప్రస్తుతం నగరంలో నడుస్తున్న బస్సుల్లో అధిక శాతం డీజిల్తో కొనసాగుతున్నాయి. రానున్న రోజుల్లో మూడు వేల కొత్త ఎలక్ట్రికల్ బస్సులను అందుబాటులోకి తీసుకురానున్నారు. అదేవిధంగా డీజిల్ వాహనాలను క్రమేణా తగ్గించేలా కొత్త కార్యాచరణ అమలు చేస్తున్నారు. నగరంలో ప్రస్తుతం ఉన్న డీజిల్ ఆటోలను ఔటర్ రింగ్ రోడ్డు బయటకు తరలించాలనేది ప్రభుత్వ ఆలోచన. ముఖ్యమంత్రి రేవంత్ ఈ విషయాన్ని స్వయంగా వెల్లడించారు. మహాలక్ష్మి పథకంతో తాము నష్టపోయామనేది ఆటో డ్రైవర్ల ఆవేదన. ఇప్పుడు ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకు డీజిల్ వాహనాలను నగర శివార్లకు తరలించాలనే ప్రతిపాదన గుదిబండగా మారుతోంది. దీనిపైన ఆటో యూనియన్ల ప్రభుత్వం చర్చించే అవకాశం కనిపిస్తోంది.